ఈ ఎండు ద్రాక్షలో ముఖ్యంగా ఏమేమి పోషకాలు ఉంటాయంటే మూడు వందల ఇరవై ఐదు క్యాలరీల శక్తితో పాటు డెబ్భై ఏడు గ్రాములు పిండి పదార్థాలే ఉంటాయి, కార్బోహైడ్రేట్స్. తర్వాత ప్రోటీన్ రెండున్నర గ్రాములు, ఇక ఫ్యాట్ ఏముండదు పెద్దగా, నెగ్లిజిబుల్. పీచు పదార్థాలు మాత్రం ఐదు గ్రాములు ఉంటాయి. ఇవి ప్రధానమైన లాభాలు. ఇక ఈ ఎండు ద్రాక్షని ఇందులో ఉన్న ఐదు గ్రాముల పీచు తీసుకుంటే ఈ ఐదు గ్రాముల పీచు దగ్గర దగ్గర సాల్యుబుల్ ఫైబరే. చాలా వాటిలో ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, జీర్ణం కాంది, అది ఒట్టిగా ప్రేగుల్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ సాల్యుబుల్ ఫైబర్ మాత్రం ప్రేగుల్లో చాలా బెనిఫిట్స్ని కలిగిస్తూ ఉంటుంది. అంటే ఆహారంలో ఉన్నదంతా సాల్యుబుల్ ఫైబర్ అవ్వటం ఈ నల్ల ఎండు ద్రాక్షకి ఉన్న గుణం అన్నమాట. ఈ ఎండు ద్రాక్షను మనం నానపెట్టి గనక తీసుకుంటే ఇది స్పెషల్గా ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని బాగా